복음의 일들을 뭐 해외에서도 열심히 하시고 또 국내에서도 다들 열심히 하시는데, 이렇게 복음이 가속될수록 우리 영혼의 호흡인 이 기도가 항상 그 끊임없이 이루어질 수 있어야 된다고 생각이 됩니다.
మనమందరం విదేశాలతో పాటు కొరియాలో కూడా సువార్త కార్యమును శ్రద్ధగా చేపట్టుచున్నాము. సువార్త కార్యము వేగవంతమైనందున మన ఆత్మల యొక్క శ్వాస అయిన ప్రార్థన ఎల్లప్పుడూ ఎడతెగకుండా చేయబడాలని నేను నమ్ముచున్నాను.
예수님과 다니엘의 어떤 기도의 내용을 보더라도 예수님께서는 이른 새벽에 기도하시고 유월절 그 밤에는 그 제자들을 데리시고 겟세마네 동산에 올라가셔서 따로 이렇게 기도하러 가셨습니다.
యేసు మరియు దానియేలు యొక్క ప్రార్థనల విషయాలను చూస్తూ యేసు తెల్లవారుజామున ప్రార్థించారు. పస్కా పండుగ రాత్రిలోనే ఆయన తన శిష్యులను గెత్సేమనే తోట వద్దకు తీసుకెళ్లారు మరియు ప్రార్థించుటకు స్వయంగా వెళ్లారు. అప్పుడు ఆయన ఒక అభ్యర్థన చేశారు.
그리고는 부탁을 하셨죠. 너희도 놀지 말고 깨어서 기도하라고.
శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడి. యేసు హృదయపూర్వకంగా ప్రార్థించి తిరిగి వచ్చిన తర్వాత అలసట వల్ల నిద్రిస్తున్న వారందరినీ ఆయన కనుగొన్నారు.
예수님께서 아주 참 간절한 기도를 하고 돌아와 보니까 피곤해서 전부 잠을 자고 있었습니다. 다시 깨웠습니다.
ఆయన వారిని మరలా నిద్రలేపారు. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
깨어서 시험에 들지 않도록 기도하라고. 다니엘의 그 생애 가운데서도 그런 것을 바라볼 수 있습니다.
ఇది దానియేలు జీవితంలో కూడా చూడగలము. ప్రతిరోజు దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థించే దానియేలు సింహపు గుహలోకి ప్రవేశించెను.
매일같이 하나님을 향하여 열심히 기도했던 다니엘은 사자굴 속에 들어갔지만 결단코 그 사자들이 다니엘을 물지 못했던 모든 내용들이 평상시에 많이 해두었던 기도의 힘과 기도의 능력이 아니었나 하는 생각이 듭니다.
కాని సింహాలు అతనికి హాని చేయలేదు. ఇది మనలను అతడు నిలకడగా చేసిన ప్రార్థనల యొక్క శక్తి మరియు బలం వల్ల కాదా అని ఆలోచించేలా చేస్తుంది.
그래서 요한복음 십오 장 예수님의 말씀을 통해서 영혼의 호흡인 기도를 더 많이 해야 될 시대에 왔다는 것을 다시 한번 생각하시고 범사마다 기도로서 모든 일들을 이루어가시길 바라겠습니다.
కావున యోహాను పదిహేను అధ్యాయములోని యేసు వాక్యముల ద్వారా రండి మన ఆత్మ యొక్క శ్వాస అయిన ప్రార్థనలో ఎక్కువగా నిమగ్నమవ్వవలసిన సమయానికి వచ్చామని మరొకసారి గ్రహిద్దాం మరియు అన్ని విషయాలలో ప్రార్థన ద్వారా సమస్తము నెరవేరబడునని ఆశిద్దాం. రండి యోహాను పదిహేనవ అధ్యాయం ఏడవ వచనము కలిసి చూద్దాం.
요한복음 십오 장 칠 절의 말씀 함께 보도록 하겠습니다.
నా యందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
너희가 내 안에 거하고 내 말이 너희 안에 거하면 무엇이든지 원하는 대로 구하라. 그리하면 이루리라 하고 했습니다.
మన క్రైస్తవ విశ్వాసం యొక్క సందర్భంలో అడగడం అంటే ఏమిటి మరియు అది దేని ద్వారా నెరవేరబడెను?
구하라는 것은 우리 그리스도인들이 구하는 그 신앙적인 의식은 뭘 통해서 이루어집니까? 기도로서 원하는 대로 구하라.
ప్రార్థనలో మీరు కోరినది అడగండి, అది ఖచ్చితంగా మీకు అనుగ్రహింపబడును.
그리하면 반드시 그 기도는 이루어지게 될 것이다 하고 했습니다.
మనకు ఇష్టమైన సమస్తమును, మనం కోరిన సమస్తము మరియు మనం ఆశించే సమస్తము కొరకు ప్రార్థిస్తూ మరియు అడుగుచూ మనం దేవుని వాక్యములో నిలిచియున్నట్లయితే ఏదైనా నెరవేరబడగలదని దేవుడు సెలవిస్తున్నారు.
하나님께서 기뻐하시고 또 원하시고 바라시고 소망하시는 이 같은 모든 일들을 우리가 하나님의 그 말씀 안에 거하면서 간구하고 기도하게 될 때에 무엇이든지 다 이루어질 수 있다고 했습니다. 여러분들이 이 사실을 믿습니까?
మీరు దీనిని విశ్వాసిస్తున్నారా? ఇది నిజమని మీరు నమ్మినట్లయితే రండి హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం.
이 사실이 믿어지신다고 한다면 열심히 기도하십시다.